మనకి ఈ నెల పదో తారీఖు అంటే ten seven twenty twenty four సుమారు ఐదున్నర ఆరు ప్రాంతంలో సాయంత్రము మనకు ఇనిషియల్గా ఒక మర్డర్ రిపోర్ట్ అయితే జరుగుతుంది. ఇది మన కమ్మదానం శివార్లో షాద్నగర్ పిఎస్ లిమిట్స్ కేకే ఫార్మ్స్లో ఒక గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు వచ్చేసి కమ్మరి కృష్ణ అనే వ్యక్తిని ఆ, గొంతు కోసి పొడిచి చంపేసిరనే రిపోర్ట్ తోటి మేము అక్కడికి వెళ్తాం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అదర్ వర్కర్స్ కూడా ఉంటారు. వాళ్ళ వైఫ్ కంప్లైంట్ వచ్చి కమ్మరి పావని, ఆమె ఒకరిని గుర్తుపడుతుంది ఆ ముగ్గురు గుర్తులేని వ్యక్తుల్లో. ఆమె నుంచి కంప్లైంట్ తీసుకుంటాం జరుగుతుంది. కంప్లైంట్ తీసుకుని crime number five twenty five of two thousand twenty four under section one nought three read with three sub clause five sixty one B N S and section twenty five one B sub clause A B Arms Act కింద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుందండి. అంటే వాళ్ళ ముగ్గురు కూడా పారిపోయేటప్పుడు ఒక పిస్టల్ తీసుకుని బెదిరించి పారిపోతారు ఆ వర్కర్స్ అందరిని కూడా. అందుకని ఆర్మ్స్ యాక్ట్ కూడా యాడ్ చేస్తాం జరిగింది. దీంట్లో ఫర్దర్ విచారణ చేయగా ఏం తెలిసిందంటే కమ్మరి కృష్ణ అతను చాలా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటాడు చాలా సంవత్సరాల నుంచి. ఈయనకు ముగ్గురు భార్యలు ఉంటారు. మొదటి భార్య పేరు విజయలక్ష్మి. అట్లా విజయలక్ష్మి కొడుకు పెద్ద కొడుకు శివ, దీంట్లో అక్యూజ్ నెంబర్ వన్. ఈ శివాకి కమ్మరి కృష్ణ డిసీజ్డ్కి చాలా రోజుల నుంచి పార్టీషన్ డిస్ప్యూట్స్ ఉంటాయి, ప్రాపర్టీ పార్టీషన్ డిస్ప్యూట్స్ ఉంటాయి. దాని పరంగా ఏం చేస్తాడంటే శివ కాన్స్పైర్ అవుతాడు. బాబా బిస్కుంద బాబా శివానంద్ అనే అతనితోటి కాన్స్పైర్ అవుతాడు. ఒక కాన్స్పిరసీ క్రియేట్ చేసుకుని ఒక సుపారీ ఆఫర్ చేస్తాడు. ఆ, కమ్మరి కృష్ణని చంపినచో ఒక పాతిక లక్షలు ఒక ఇల్లు కట్టిస్తా అనేది ఒక డీల్ మాట్లాడుకుని ఒక టూ ల్యాక్స్ అడ్వాన్స్ కూడా ఇస్తాడు. ఈ బాబా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఇతనే ఈ బాబా బ్యాక్గ్రౌండ్ కూడా కమ్మరి కృష్ణ దగ్గర two thousand fifteen to twenty ఈ ఫైవ్ ఇయర్స్ పర్సనల్ గార్డ్గా కూడా వర్క్ చేస్తాం జరుగుతుంది. ఇతను మళ్ళీ రీసెంట్గా పదిహేను ముందు కూడా పార్ట్ ఆఫ్ కాన్స్పిరసీగానే జాయిన్ అవుతాడు. జాయిన్ అయ్యి అవకాశం చూసుకుని వీళ్ళిద్దరు శివ ఇంకా మన బాబా ఎవరైతే ఇద్దరు అవకాశం చూసుకుని బాబాతో పాటు ఒక అకంప్లిస్ ఇద్దరు అకంప్లిస్ని కూడా తెచ్చుకుంటాడు. ఒక అతని పేరు గణేష్, ఇంకో అతను జూనైల్ ఉన్నాడు. ఇద్దరిని అకంప్లిస్ తెచ్చుకుని ఆ, సమయం చూసుకుని పదో తారీఖు రోజు, ఇందాక చెప్పినట్టు పదో తారీఖు రోజు సుమారు సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకి అతను ఫామ్కి వెళ్తారు. కేకే ఫామ్కి వెళ్ళి ఎవరు లేని టైం చూసి ముగ్గురు కలిసి అతని చేతులు పట్టుకుని గొంతు కోసి లెఫ్ట్ రిబ్ దగ్గర పొడి చేసి చంపి పారిపోవడం జరుగుతుంది. దీని ఇన్వెస్టిగేషన్ ఫర్దర్గా మన సిపి సార్ ఆదేశాల మేరకు ఏసీపీ షాద్నగర్ ఆ, ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేస్తాం జరిగింది. C I Shadnagar, D I Shadnagar, C I Amangal, C I Shadnagar rural, S Is అందరితో టీమ్ ఫామ్ చేసి చాలా ప్రోగ్రెసివ్గా త్రీ డేస్లో చాలా వరకు ఫిజికల్ మెటీరియల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్నాము. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగానే ఈ రోజు that is thirteen seven twenty twenty ఫోర్లో ట్వంటీ ట్వంటీ వన్ రోజు మార్నింగ్ అవర్స్లో నలుగురు అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరుగుతుంది. ఈరోజు ఏ వన్ వచ్చేసి కమ్మరి శివ, ఇందాక అన్నట్టు అతను ఫస్ట్ వైఫ్ కొడుకు. సెకండ్ ఏ టూ వచ్చేసి బిస్కుంద బాబా శివానంద్, ఏ త్రీ వచ్చేసి గణేష్, ఏ ఫోర్ వచ్చేసి జూనైల్ ఉన్నాడండి. వీళ్ళందరినీ కూడా మనము రిమాండ్ కోసం పంపుతున్నాము. జూనైల్ అండి, చిన్నపిల్ల.
అంటే చిన్న పిల్లగాడు వయసు అని పేరు
మనము వీళ్ళందరినీ కూడా రిమాండ్ చేస్తాం జరుగుతుంది. ఇట్లానే ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఇంకా ఇట్లా టీమ్స్ ఇట్లే కంటిన్యూ చేసి ఇన్వెస్టిగేషన్ ఇంకా ప్రోగ్రెసివ్గా ఫాస్ట్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ అతి త్వరలో ఫైల్ చేసి కూడా will secure conviction in this case అండి. Thank you very much. ఇస్తాను మాట్లాడుకున్నారు, టూ ల్యాక్స్ అడ్వాన్స్ తీసుకున్నారు. దీంట్లో మన రికవరీ కూడా రెండు కార్లు, వీళ్ళ యాక్ట్ కోసం వాడిన రెండు కార్లు, ఒక సెల్ ఫోను, వీళ్ళు వీళ్ళు వాడిన టాయ్ పిస్టలు, వీళ్ళ కార్లో రికవర్ అయిన మూడు కత్తులు, క్యాష్ కూడా ఏ టూ దగ్గర వీళ్ళ ట్రాన్సాక్షన్లో మిగిలిన క్యాష్ ఒక ఫిఫ్టీ థౌసండ్ కూడా రికవర్ చేసుకుని జరుగుతుంది.